ప్రత్యేకించి నా నియోజకవర్గంలో కొంతమంది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, అలానే సోలార్ మాడ్యూల్స్ తయారు చేసేటటువంటి సంస్థలు కావచ్చు, లేదా సోలార్ సెల్స్ మేకింగ్ తయారు చేసేటువంటి సంస్థలు కావచ్చు, వారందరినీ కూడా కాస్త సంప్రదించాం. వారు కూడా కొందరు నిన్న ఎంఓయూ చేశారు. సోలార్ సెల్ మేకింగ్ వాళ్ళు ఇక్కడ పెట్టడానికి rough about 3,000 crores of investment వారు పెట్టడానికి కూడా ఇది చేశారు. నిన్న నేను మా యువ నాయకుడు, మా మంత్రి గారు, IT శాఖ మంత్రి గారు, మా లోకేష్ బాబు గారికి వారిని తీసుకొని వెళ్ళి కలపడం జరిగింది. నిన్న వాళ్ళు ఎంఓయూ కూడా ఆ సంబంధిత శాఖతో చేశారు. అలాగే ఈరోజు ఒక ధార్మిక సంస్థతో కూడుకున్నటువంటి వారు ఆ KG to PG integrated sports school and integrated school, అంటే కాలేజ్ నడుస్తుంది, at the same time simultaneously స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఇది కూడా ఉంటుంది. That is already that is there in Hyderabad. Now they are establishing in Assam and they want to come here, and I took them and we are going to provide land, whatever it is the land you required. So you come to Srikakulam and international standards and integrated sports and integrated education systems అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయాలి. And moreover it's an skill development, చదువుతో పాటుగా స్కిల్స్ కూడా డెవలప్ చేసేటటువంటిది, కరికులం కూడా ఉండేటటువంటిది, ఇంటిగ్రేటెడ్గా పెట్టేటటువంటి స్కూల్స్ వారు కూడా వచ్చారు. అది కూడా మా ప్రాంతంలో పెట్టాలని ఆహ్వానించాం. వారు కూడా నిన్న మన ఎడ్యుకేషన్ మంత్రి గారు అయినటువంటి లోకేష్ బాబు గారికి అందించడం జరిగింది. గతంలోనే already Bondada company they want to establish సోలార్కి సంబంధించినటువంటి ఇతర అవసరాలు, అంటే యాంగులర్స్ కావచ్చు, ఇతర మాడ్యూల్స్ కావచ్చు, అన్నీ కూడా తయారు చేయడానికి they required 50 acres of land. We already allotted to them, but the చిన్న ఒక small case that is pending in the High Court, that will be going to be today or tomorrow it will be evicted.